అరే బి ట్వంటీ టూ.
ఆహా, ఆ మొఖం చూసావా? ఇప్పుడే సర్కస్ నుంచి పారిపోయి వచ్చిన చింపాంజీలాగా ఉంది.
Back to Pavan Chintu vlogs. Jatin చెప్పు.
జతిన్
అన్నా అన్నా చెప్పనా అన్నా అన్నా చెప్పనా
చెప్పురా, నువ్వే చెప్పు. ఇక జతిన్ సిగ్గుపడతాడు.
మరి ఇక మా ఆడోళ్ళు జతిన్ అయితే సిగ్గుపడతాడు. ఇక నేను ఒక్కనే చెప్తా. మా చింటు బాబాయ్ మొత్తం ఇంటికాడ ఉంటలేడు. అసలు వీడియో తీద్దామంటే దొరుకుతలేడు. మొన్న తీద్దామంటేనేమో ఇంటికాడ లేడు. మళ్ళీ తీద్దామంటే డబుల్ బెడ్రూమ్లో ఎక్కిండు. మళ్ళీ తీద్దామంటే వెంచర్కి పోయిండు. మళ్ళీ తీద్దామంటే ఇంటికాడ ఉంటలేడు. క్రికెట్ పోతాడు, అటు ఇటు పోతాను, కాలేజ్ గ్రౌండ్ పోతాను, మమ్మల్ని తీసుకోపోకుండా పోతాను.
ఇప్పుడే మన నందగాడు కూడా వచ్చిండు, ఏమో చెప్తున్నాడట నా గురించి, చెప్పురా.
హలో హాయ్ గైస్, ఈరోజైతే
గట్టి చెప్పు.
ఈరోజైతే పవన్ అన్న అయితే ఇంటికాడనే ఉన్నారు కాబట్టి వీడియో తీస్తాను. లేకపోతే ఎటో ఎటో పోతాడు, క్రికెట్ ఆడడానికి పోతాడు, లేకపోతే డబుల్ బెడ్రూమ్ మీద ఎక్కుతాడు, డబుల్ బెడ్లలో పోతాడు, బండి వేసుకుని ఎటో పోతాడు. ఇవాళ దొరికిండు, వీడియో తీయాలి. ఇంకొక ఇద్దరు వస్తారు, వాళ్ళని తీసుకొని వస్తా ఇప్పుడు పోయి.
అవసరం లేదు,
మీరైతే వీడియో చూడరు, అవసరం లేదని వీళ్ళిద్దరు అంటారు. మనకు లైకులు కామెంట్ రావాలంటే వీళ్ళిద్దరు కావాలి.
అవసరం లేదు, అవసరం అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
టిల్లుని పట్టుకొస్తా, టిల్లు. బాయ్ బాయ్.
బాబు నువ్వు చేస్తే చేయకు.
ఎందుకురా వాళ్ళ వాళ్ళెందుకు అద్దురా?
అద్దు బాబాయ్, అద్దు బాబు.
వాళ్ళని తీసుకొస్తా ఇప్పుడు జో.
Bye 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 bye.
ఎల్లున్నారు బయట ఉంటారా? ఏంటంటే ఇప్పుడు జతిన్ గారి మీద వాటర్ బ్యాంక్ అన్నట్టు వాళ్ళే ప్లాన్ చేసారు. ఏమైందిరా?
ఇప్పుడు అత్తిరి బయటికి మొత్తమే వాడు ఆగొట్టామని చెప్పిన, నేను ఆగొట్టామని చెప్పిన. ఇక నువ్వు ఎక్కడ దాచుకుంటావు అంటే ఈ డమ్ము ఇంకా నన్ను ఇక్కడ నన్ను కూర్చొని
నేను అయ్యో నేను అట్టినే ఇట్లా సెల్లు చూసుకున్నట్టు చేస్తారా? మీరు మెల్లగా తీసుకొచ్చుకోరి, తీసుకొచ్చి
మరి నీళ్ళు బకెట్ బకెట్ తెచ్చుకుంటా.
గట్టి ప్లాన్ చేస్తారు పాపం వాని మీద.
బాబా ఇంట్లో నీళ్ళు వేస్తా, ఇంట్లో నీళ్ళు పోతా.
అయిపోతా
బ్రో బ్రో
ఏం కాదు పోయిరా, ఏం కాదు.
అరే
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
ఏ అలా కాదు, అలా కాదురా, అరే ఏ అలా కాదురా, అలా కాదు, వాళ్ళ బయటికి తీసుకొస్తావు నేనే, నేనే.
ఆవేశం తోలా కాస్త చెప్పి.
అలా పోకురి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా
ఆహా, ఆ ముఖం చూసావా? ఇప్పుడే సర్కస్ నుంచి పారిపోయి వచ్చిన చింపాంజీలాగా ఉంది.
అరే ఏందుర్రా మీరు? ఏ బూతులు మాట్లాడు తాకుతాయి. సాల్తీ సాల్తీ రా రే, నీళ్ళన్నీ ఉడతాయిరా.
అరే బి ట్వంటీ టూ.
నీళ్ళన్నీ ఉడతాయిరా రే. అద్దు వీడియో ఏమంటే మీరు ఏం చేస్తారా? అరే జతిన్, అరే జతిన్, అలా కద్దు కానీ ఏందిరా నీ మీద నేను ఎందుకు నీళ్ళు పోసిర్రు?
ఏమవుతా? ఏ పట్టుగా
ఏం చేస్తారా మీరంతా? ఏమని చేతిను?
అయింది.
నీళ్ళు బాగా ఉడతలేరా రే?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
సాల్తీ రా, సాల్తీ సాల్తీ ఇక జతిన్ సాల్తీ. సాల్తీ రా రే. అరే
అబ్బా
సాల్తీ రా, నీళ్ళన్నీ ఉడతాయి.
అరే అమ్మ నన్ను కొడతారు. ఏ అరే ఏ సాల్ జతిన్.
బాబాయ్
ఆ.
మొత్తం గాయ గాయ చేసాం.
నేను రానిస్తలేడు.
ఇగో ఎంత పట్టినా నేను ఎంత బలం ఉంటుంది నాకు.
రెండు కాళ్ళు పట్టుకున్నాడు మరి అదే రెండు కాళ్ళు పట్టుకున్నాడు.
మా అయ్యో రెండు కాళ్ళు పట్టుకున్నాడు. ఇగో గినే గినే తుంట కుక్క బలం అయినాయి. ఏ గిట్ట కన్నాను కన్నాను ఇగో కన్నా చూసినా రమ్మంటే అంటే ఆడ
ఈ జతిన్
ఎంత లోపల రూమ్లోకి వెళ్ళి
కింద పడేసి మొత్తం నీళ్ళు పోసాం.
అంతేనా?
సో గాయస్, ఈ వీడియో నచ్చి ఉంటే మీరు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి,
మళ్ళీ మళ్ళీ వచ్చే వీడియోలో అయితే జతిన్ ఇట్లా కాదు, పెండ పెండతో
కామెంట్ చేయండి, గంట కొట్టండి.
అరే జతిన్ గట్లా అంటాడు మరి నువ్వు.
ఇక
సరే రైట్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye bye. I see you. Bye bye.
చూసిరుగా అయితే నేను అరే వాని మీద చిన్న ప్రాంక్ చేయరా అంటే డైరెక్ట్ వాటర్ ప్రాంక్ చేసిర్రు. నన్ను పక్కకు నువ్వు అక్కడ వేరే కాడ పెట్టు వీడియో, ఇంకొకడ పెట్టు వీడియో అంటే నేను ఒకడి పోయి ఫోన్ సెట్ చేసి పెట్టుకున్నా. ఇక బయటికి వచ్చి డైరెక్ట్ బయటికి ఈడ ఇంట్లోనే ఇంట్లోనే చేసిర్రు. వీడియో అయితే ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరు. ఇక మన వీడియోలు అయితే వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఈసారి పక్క ఎన్నోసార్లు అట్లా పనులు అది ఇది నుండి కొంచెం బద్ధకం ఎక్కువ అయ్యింది. ఇప్పటి నుండి అయితే ఖచ్చితంగా వస్తాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి, వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీళ్ళతోనే ఏదన్నా ఫుడ్ కానీ ఇంకే వీడియో చేయాలో కామెంట్ చేయరి. అంటే మన comedy ఉంటారు మనలు కొంతమంది ఉంటారు comedy చేసేటోళ్ళు. మీరు కూడా ఎట్లా అనిపిస్తుంది అనే కామెంట్ చేయరు. మళ్ళీ నెక్స్ట్ వీళ్ళతో ఏం వీడియో చేయాలనేది కూడా కామెంట్ చేయరు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.